Hi, welcome to hashtag U. నేను మనోజ్. ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ సుకుమార్ కాంబోలో తెరకెక్కిన పుష్ప టూ ఇవాళ వరల్డ్ వైడ్గా గ్రాండ్ రిలీజ్ అయింది, అందరికీ తెలుసు. సో ఆ సినిమాకు అన్ని చోట్ల మంచి బ్లాక్ బస్టర్ రెస్పాన్స్ వస్తుంది. సినిమాలో బన్నీ డైలాగ్స్ ఇంకా యాక్షన్ డాన్స్లో ఇలా ప్రతి ఎలిమెంట్ ఫ్యాన్స్కు గూస్ పింపుల్స్ తెప్పిస్తుంది. అయితే సినిమాలో అల్లు అర్జున్ చెప్పే ఓ డైలాగ్ సోషల్ మీడియాలో తెగ వైరల్గా మారింది. సో ఈ డైలాగ్ బన్నీ మెగా హీరోలను ఉద్దేశించి అన్నాడని ఫ్యాన్స్ నెట్టింట వరుస పోస్టులు పెడుతూ వాళ్ళు వాళ్ళు కొట్టేసుకుంటున్నారు. సో దీనికి ఒక చిన్న కంక్లూజన్ ఇస్తా, ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి చూడండి. సినిమాలోని ఓ సందర్భంలో పుష్ప నీకు నీ కొడుకు నీ తమ్ముడికి నేనే బాస్ అనే డైలాగ్ చెప్తారట. సో ఆ డైలాగ్ మెగా హీరోలకు సరిగ్గా సూట్ అవుతుందని ఫ్యాన్స్ అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఈ మధ్య మెగా హీరోలతో అల్లు అర్జున్కు అస్సలు పడట్లేదు. బన్నీ మూవీకి ఒక్క మెగా హీరో కూడా సపోర్ట్ చేయలేదు. అందుకే సినిమాలో బన్నీ చెప్పిన ఆ డైలాగ్కు మెగా హీరోలైన చిరంజీవి, పవన్ కళ్యాణ్, రామ్ చరణ్లను ట్యాగ్ చేసి మరీ సోషల్ మీడియాలో మెగా ఫ్యామిలీపై అల్లు అర్జున్ ఫ్యాన్స్ అంటే అల్లు ఆర్మీ తెగ ట్రోల్ చేస్తున్నారు. వాస్తవానికి అల్లు ఫ్యామిలీకి మెగా ఫ్యామిలీకి ఎప్పటి నుంచో కొంచెం గ్యాప్ నడుస్తుందని సోషల్ మీడియాలో టాక్, కానీ వాళ్ళు బాహాటంగా ఎప్పుడు ప్రకటించలేదు. ఎప్పుడో ఎమ్మెల్యే శిల్పా రవిచంద్రారెడ్డిగా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఆయన ఆయన క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు బన్నీ చేసిన కామెంట్స్, ఆయన పిలవకుండానే వచ్చాను, నా ఫ్రెండ్ అంటూ కూడా వచ్చాను అన్న మాటలు ఇటు టీ ఇటు టీడీపీ కానీ ఇటు జనసేన వాళ్ళు కానీ చాలా గట్టిగా తీస్తున్నారు. పర్టికులర్గా మెగా ఫ్యాన్స్ అంటే power star Pawan Kalyan fans ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా పర్సనల్గా తీస్తున్నారు. అప్పటి నుంచి కూడా అల్లు అర్జున్ అంటే అసలు మెగా ఫ్యాన్స్ పడట్లేదు. సో ఇలాంటి నేపథ్యంలో అక్కడ కామ్గా ఉండాల్సిన బన్నీ కూడా ఒక అడుగు ముందుకేసి కొన్ని కొన్ని ఇండైరెక్ట్ కామెంట్స్ చేయడం వల్ల నాగబాబు కూడా ట్వీట్ పెట్టి డిలీట్ చేయాల్సి వచ్చింది. సో దాని మధ్యన చిరంజీవి కూడా ఒక చిన్న సయోధ్య కుదిర్చారు వాళ్ళిద్దరి మధ్య. సో అది వేరే విషయం, వాళ్ళ ఇంటర్నల్ టాక్ అది. కానీ ఇక్కడ సినిమా విషయానికి వచ్చేసరికి ఇప్పుడు ఆ డైలాగ్ అన్నాడో లేదో కానీ అన్నాడు అని చెప్పి సినిమా ఎవరైతే పుష్ప టూ సినిమా చూడని వాళ్ళకి ఆ నిజంగా నీ కొడుక్కి, నీ బాబాయ్కి, నీ తమ్ముడికి నేనే బాస్ అంటూ చెప్పిన డైలాగ్ నిజంగా పుష్ప టూ సినిమాలో ఆ డైలాగ్ లేదు. ఎవడయ్యా బాస్, నీ నాకు నేనే బాస్ అని అంటాడు మాత్రమే బన్నీ. సో ఈ డైలాగ్ ఉందని చెప్పి కూడా చాలామంది ఈ ట్రోలింగ్స్ చేస్తున్నారు, అనవసరమైన ట్రోలింగ్స్. అండ్ దీంట్లో డైలాగ్ లేకుండా ట్రోలింగ్ చేయడమే కాకుండా వాళ్ళని ట్యాగ్ చేయడం మరీ దారుణం. నిజంగా ట్రోలర్స్ ఒక్కొక్క విషయం అర్థం చేసుకోండి, వాస్తవానికి మీరు బాగానే ఉంటారు అండ్ అక్కడ కొట్టుకునేది ఫ్యాన్స్, పై వాళ్ళు బాగానే ఉంటారు, హీరోలు బాగానే ఉంటారు, విలన్లు బాగానే ఉంటారు, కానీ ఇక్కడ కమీడియన్లు కొట్టుకుంటూ ఉంటారు కార్యకర్తలు. సో వాస్తవానికి ఒక్కసారి సినిమా చూడండి, సినిమా చూడండి వాళ్ళు ఆ డైలాగ్ అయితే అసలు పుష్ప టూ సినిమాలో లేనే లేదు. సో అనవసరంగా రాద్ధాంతం ఎందుకని చెప్పి నేను నేను కోరుతున్నా. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.